చిత్రంలో కనపడుతున్న చెట్టును చూసారా? దీన్ని కడిమి చెట్టు అంటారు. సంస్కృతంలో Kadamba వృక్షము అని కూడా అంటారట. విశ్వనాథ సత్యనారాయణ గారు కడిమి చెట్టు అనే నవల కూడా రాశారు. వర్షాకాల ఆగమనంలో ఈ చెట్టు పూలు పూస్తుంది. గుండ్రని పసుపుపచ్చని బంతిలా ఉన్న పుష్పంపై కేసరాలు ఉంటాయి. అవి ఒక వారం రోజుల తర్వాత రాలిపోతాయి. తర్వాత అది కాయగా మారి పండుగ రూపాంతరం చెందుతుంది. ఆ గింజలను నాటితే వస్తాయని అంటారు. ఈ చెట్టు గురించి భారతీయ పురాణాల్లోనూ, జానపద గాథల్లోనూ, సాహిత్యంలోనూ ప్రస్తావన కనిపిస్తుంది. కడిమి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు. లలితా అమ్మవారు నివాసమై ఉంటుందని భక్తుల విశ్వాసము. మా కాంపౌండ్ వాల్లో మూడు చెట్లున్నాయి. వృక్ష ఛాయ పెద్ద గొడుగులాగా ఉంటుంది. ఈ పూల సువాసన కూడా బాగా ఉంటుంది. రాలిన పూల కేసరాలపై నా కథల పుస్తకం టైటిల్ని రాశాను, చూడండి.